పద్మాక్షి గుట్ట మీద పద్మాక్షి గుడి ముందరున్న శాసనం కళ్యాణి చాళుక్య చక్రవర్తి త్రిభువనవల్ల విక్రమాదిత్యుడు, ఆరవ విక్రమాదిత్యుడు ఏలుబడిలో అతని మాండలికుడు కాకతి ప్రోలరాజు అమ్మకుండే అంటే హన్మకొండ రాజధానిగా పరిపాలన చేస్తున్నప్పుడు అతని మంత్రి బేతయ్య భార్య మైలమ పద్మాక్షిగుట్ట మీద కట్టించిన జైన బసది కడలాలయ బసది. క్రీశకం 1117 డిసెంబర్ 24వ తేదీన పౌష్య సంక్రాంతి రోజున 6 మరతుల భూమిని దానం చేసినట్టు ఈ శాసనం చెప్తున్నది. ఈ గుడికే ఉగ్రవాడి పాలకుడైన మేడరాజు కూడా ఓరుగల్లు కూచి చెరువు కింద 10 మర్తుల భూమినిచ్చినాడు. పద్మాక్షి గుట్ట మీద ఉన్నది జైన బసది. ఆ గుడిలో 22వ తీర్థంకరుడు నేమినాథుడు, అతని శాసన దేవతలు యక్షుడు యక్షిణులతో ఉన్నాడు. యక్షుని పేరు సర్వంహ, యక్షిని ఆమ్ర కూష్మాండిని లేదా అంబా అంబిక నేమినాథుని శాసన దేవత. గుడిని స్వాధీనపరుచుకున్న వారు ఆమెని దుర్గనామావళిలో ఒక పేరని చెప్పుతున్న పద్మాక్షిగా చేసి పద్మాక్షి దేవాలయంగా పిలుస్తున్నారు. గుడిలో చెక్కడం నిలిచిపోయిన మహావీరుని శిల్పం, 24 మంది తీర్థంకరులుండే చౌవిసి విగ్రహం, చౌవిసి 24 మంది తీర్థంకరులుండే చౌవిసి విగ్రహం, చౌవిసి స్తంభం, జైన పాదాలు ఉన్నాయి. అంతేకాకుండా తర్వాత కాలంలో చెక్కిన వినాయక చాముండి శిల్పాలు, చాముండి కాళ్ళ కింద కూష్మాండిని శిల్పం ఉంది. గుడి బయట రాతి బండల మీద చెక్కినటువంటి జైన శిల్పాలు, మహావీర పార్శ్వనాథ శిల్పాలు ఉన్నాయి. అట్లాగే సరస్వతి గచ్చ లేదా పుస్తక గచ్చ అనే జైన శిల్పం కూడా ఉంది. అక్కడ రాతి గోడల మీద ఉన్న రాతి గదుల వంటి దేవ కోష్ఠాలలో జైన విగ్రహాలు ఉన్నాయి. ఇది జైన బసది. హన్మకొండ పద్మాక్షి గుడిలో పద్మాక్షి దేవత ఉన్నదా? లేదు.